హిరణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ మా భోజ్యద్రసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం. మమ అనుకోండి. ఉపాత్త దురితక్షయద్వార పరమేశ్వర ప్రీత్యర్థే శుభే శోభనే మంగళ ముహూర్తే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహణ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయు ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే ఆశ్వీజమాసే శుక్ల విధియ తిథౌ వాసరే శుభనక్షత్రకరణం గణేశ్ విశిష్టాయాం శుభతిథౌ. గోత్రం చెప్పండి.
పంచాక్షరి మక్తుం గారి
పంచాక్షరి మక్తుంకారి గోత్రోద్భవస్యాం సీతారాంజీ నామధేయస్య ధర్మపత్నీం పీరూభాయి నామధేయస్య పుత్రస్య రాఘవేంద్ర నామధేయస్య ధర్మపత్నీం సునీతా నామ్నీం పిల్లలు రాహుల్ రాహుల్ నామధేయస్యాం
రాఘవేంద్ర రాహుల్ సున్
నవనీత నామధేయస్యాం
రితిక జాహ్నవి కార్తికేయ
రితికా నామధేయస్యాం జాహ్నవి నామధేయస్యాం కార్తికేయ నామధేయస్యాం ద్వైపాయన్ నామధేయస్యాం ప్రద్యుమ్న నామధేయస్యాం అస్మాకం సహ కుటుంబానాం.
ద్వైపాయన్
మిగతా వాళ్ళందరూ కూడా మీ మీ గోత్రాలను మనసులో అనుకొని మీ పేరు, మీ భర్త పేరు, పిల్లల పేర్లు మనసులో చెప్పుకోండి. చెప్పండి అందరూ కూడా. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం అష్టైశ్వర్యాభి వృద్ధ్యర్థం వంశాభి వృద్ధ్యర్థం సకల కార్యానుకూల సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి గాయత్రీ మాత దేవత మహాగణపతి ప్రీత్యర్థే మమ శరీరే సమస్త పీడా పరిహారార్థం దేహారోగ్య సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర జన్మరాశి నామనక్షత్ర నామరాశి ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత అనుకూలత్వ సిద్ధ్యర్థం ఉన్నత విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ అనుకూల అన్యోన్య దాంపత్య సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మి గాయత్రీ దేవత శ్రీ మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యావశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార అష్టోత్తర శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర దేవి ఖడ్గమాల స్తోత్ర గాయత్రీ మాత అష్టోత్తర పూజాంచ కరిష్యే. అక్షత అక్షతల నీళ్లు ప్లేట్లో వదిలిపెట్టేసేయండి. కలశానికి గంధం కుంకుమ బొట్టు పెట్టి కలశంలో గంధం వేసి దాంట్లో పసుపు కుంకుమ అక్షతలు ఒక పువ్వు వేసి చేయి ఉంచండి. ఓం కలశముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితః కుక్షౌ తు సాగరః సర్వే సప్తద్వీపా వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితః గంగై చైవ యమునై చైవ గోదావరి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ దాని నుంచి చేయి తీసేసి ఆ పువ్వు తీసుకొని మీ మీద జీలకరించుకోండి. తర్వాత అమ్మవారి మీద జీలకరించండి. మీరు తెచ్చిన పూజా సామాను మీద జీలకరించండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థోపితః యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః తదంగత్వేన శ్రీ మహాగణపతి పూజాంచ కరిష్యే. గణపతిని ధ్యానం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతి గుమ్మవామహే కవిం కవీనాం. గణపతిని అంటే ఓం గం గణపతయే నమః అని మనసులో ధ్యానం చేసుకొని మేము చేసేటటువంటి ఈ యొక్క పూజకు ఎలాంటి ఆటంకం జరగకుండా మా పిల్లల యొక్క చదువులు, ఉద్యోగాలు, వారి యొక్క వ్యాపారం కానీ దేంట్లో కానీ విఘ్నాలు లేకుండా చూసుకోమని చెప్పి ఆ గణపతిని ప్రార్థన చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతి గుమ్మవామహే కవిం కవీనాం ఉపవస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశ్వన్వన్నోతిభిస్సీదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రథమతయే నమో అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ వరదమూర్తయే నమో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి సువర్ణరత్నఖచిత సింహాసనం సమర్పయామి. అక్కడ ముందర ఉన్నటువంటి ఆ అమ్మవారి ముందర గణపతి మీద అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి.
ఉద్దరణి తీసుకొని కలశం నీళ్లు మూడు సార్లు ఇట్లా గణపతికి చూపించి వదిలేసేయండి ప్లేట్లోకి. పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. పువ్వు తీసుకొని గణపతికి స్నానం చేయించండి. ఓం ఆపోహిష్టమయో భువస్థాన ఊర్జే దానమహేరణాయ చక్షసేం యోష్మరోతస్య వాజేతేనః ఉషతీరివ తస్మా ఆరంగమా ఓం ఆపోజన యథాచనః. పంచామృతం ఉంటే పంచామృతంతో జీలకరించండి. ఓం ఆప్యాయస్వ సమేతుతే విశ్వతస్వాపవృష్ణీయం భవావాజస్య సంగతే ఇతి క్షీరం దది క్రావర్ణో అకారిషం జిష్ణోరశ్వస్య వాజినః సురభినోముఖాకరత్ప్రణ ఆయుషుగుం తారిషత్ శుక్రమశి తేజోవతి వచ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్రశ్మిః మధువా తనుతయతే మధుమామ్నో వనస్పతిర్మధుమాకుమస్తు సూర్యమాద్విర్గావో భవంతనః ఇతి భవస్యాయ దివ్యాయ జన్మణం స్వాదుర్మిత్రాయ వరుణాయ వాహవే బృహస్పతి అదాభ్యః. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళతో స్నానం చేయించండి. యా ఫలనేర్యా ఫలా పుష్పా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసంతాగుం మంచత్వగం వసః. నారీకేళ ఫలోదక
ఆడ ఉన్నాయండి ప్లేట్లు అంటున్నాయమ్మా.
స్నానం. కొబ్బరి అట్లా పెట్టేసేసి మళ్ళీ మంచినీళ్ళతో మళ్ళీ కలశ నీళ్ళతో స్నానం చేయించండి. ఓం తత్సం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాది భేషజం శన్నో అస్తు ద్విపదే శంచ దుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. అథ స్నానానంత ఔపచారిక స్నానానంతరం అభివస్త్రాం సమర్పయామి. అక్షతలు వేసేయండి. అక్షతార్థం యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిమంచ శుభ్రం బలమస్తు తేజః. గంధం పసుపు కుంకుమ జీలకరించండి. గంధద్వారా అంధ్రాదర్శాం నిత్య పుష్టాంకరిషిణీం ఈశ్వరకిం సర్వభూతానాం తామిపాక్వయే శ్రియం. దివ్య చందనం సమర్పయామి. కుంకుమాం దర్శయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. సువర్ణ పుష్పాణిం సమర్పయామి. పూలు పెడుతున్నాండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధూపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజానాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్య నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణిం సమర్పయామి. ధూపం అగరబత్తీలు వెలిగించండి.
ఓం వనస్పతిర్దివ్యయాగ్రే దేవానాం ధూపోయం ప్రతివృతాం ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి. చేయితో దీపాన్ని ఇట్లా గణపతికి చూపించండి. సాక్షాత్ దీపం దర్శయామి. నైవేద్యం ఒక పండు అన్న ఏదైనా పెట్టేసి ఆ కొబ్బరి గిన్నె పక్కన ఆ పండు మీద కొబ్బరి మీద నీళ్లు ప్రోక్షణ చేసి నైవేద్యం చూపించండి. ఓం ప్రోక్షాపరసస్యాం ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ మా భోజ్యద్రసామృతం బ్రహ్మ భూర్భువస్సురం అమృతాపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ ఓం ఉదానాయ స్వం సమానాయ స్వం బ్రహ్మణ్యే స్వాహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. ముఖ ప్రక్షాళయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. మూడు సార్లు ఉద్దరణి తీసుకొని నీళ్ళు ఇట్లా చూపించి కిందకి వదిలేసేయండి. శ్రీ మహాగణపతి దేవతాభ్యర్మః తాత్కాలిక నారీకేళ ఫలోదక నివేదనం సమర్పయామి. తాంబూలార్థం అక్షతాం తమలపాకులు ఉంటే పెట్టండి, చిల్లర పైసలు ఉంటే, లేదు అంటే అక్షతలేసి నమస్కారం చేయండి. పూగీ పలైనాగవల్లి దళయుక్తం ముక్తాచుండేన సమాయుక్తం సువర్ణ దక్షిణ సహిత సాంబూలం సమర్పయామి. మంగళహారతికే దీపం హారతి ఇవ్వండి. ఓం హిరణ్యపాత్రం మధవ్యోసాన్నీతి ఏకదైవ యజమానస్య ఆయుష్తేజో దదాతి. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. మంగళకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో గజానంద్ మహారాజ్ కీ జై. మళ్ళీ అక్షతల చేతిలో పట్టుకొని మళ్ళీ గణపతిని ధ్యానం చేసుకోండి. ఓం సుముఖశ్చేకదంతశ్చ గజకర్ణికలంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతోర్గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణ హేరంబ స్కంద షోడశైతాని నామాని యత్పఠే శృణుయాదపి విద్యారంభే వివాహ ప్రవేశే సంగ్రామేషు విఘ్నస్తస్య న జాయతే. ఏకదంతాయ విద్మహే శూర్పకర్ణాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. వేదోక్త సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఈ గణపతి పూజలో ఏమన్నా లోపం ఉంటే క్షమించమని ప్రార్థన చేసుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదాస్తు మే. ఆనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాన్ భగవాన్ సర్వాత్మిక శ్రీ మహాగణపతి సుప్రీతో సుప్రసన్న వరదో భవతు. అక్కడ గణపతి మీద ఉన్నటువంటి పూలు తీసుకొని మీ ఆవిడకి అండి తలలో పెట్టుకుంటుంది, మీరు అక్షతలు తల మీద వేసుకోండి. శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. శతమూలా శతాంకురా శరదు మే పాపం దూర్వా దుస్వప్ననాశినీం.
ఈ యొక్క పూజా కార్యక్రమం చేస్తున్నారో ఇవాళ గాయత్రి మాత అలంకారంలో ఉన్నటువంటి గాయత్రీదేవికి పూజ చేస్తున్నారు కాబట్టి గాయత్రి మాత అంటే మంచి వేదమాత అంటారు. వేదం అంటే జ్ఞానం అని, మంచి జ్ఞాన సంపద. పిల్లలకు చదువులు కానీ మంచి జ్ఞానం కానీ మంచి బుద్ధులు ప్రసాదించాలని, ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పని, అపమృత్యు భయాలు తొలగాలని చెప్పని ఈ యొక్క గాయత్రి మంత్రం మనం చెప్పుకునేది. ఓం భూర్భువ స్వహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ మా భోజ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సురం. ఈ మంత్రం గాయత్రి మంత్రం అంటారు దీన్ని. ఈ గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు ఎవరైతే నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటారో వారికి అపమృత్యు భయం అనేది ఉండదు, అనారోగ్యం అనేది ఉండదు, ఆయుష్ పెరుగుతుంది, శరీరంలో యశస్సు పెరుగుతుంది, మనకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కాబట్టి అందరూ కూడా ఈ మంత్రాన్ని ప్రతిరోజు పఠించడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు జరిగే ఈ పూజకు మీరు మంచి ఏకాగ్రతతో అమ్మవారిని ధ్యానం చేసుకోండి. అన్ని చక్కగా మనకు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. అక్షతల చేతులు పట్టుకొని అమ్మవారిని ధ్యానం చేసుకోండి. ఓం అరుణాం కరుణాతరంగితాక్షంద్రుత పాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాది పిరావృతం మయూకై అహమిత్యే విభావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్తాం వికసిత వదనాం పద్మపత్రాయతాక్షిం హేమభాం పీతవస్త్రాంగరకలిత సత్యమ పద్మాం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకల సుహృతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపన వళిక చుంబీ కస్తూరికాం సమందహసితేక్షణాం సరజాపాశాంకుశాం అశేష జనమోహిన మరళ మరళవంశభూషాంకురాం రత్న ఖచిత సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. నీళ్ళు ఇట్లా చూపించి వదిలేసేయండి అమ్మవారికి ఉద్దరణతో. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం స్నానం చేయించండి పువ్వు తీసుకొని. ఓం ఆపోహిష్టమయోపవస్థాన భూర్జే మహేరణాయ చక్షుషం యోష్పరోదస్య వాజేతేనః ఉషతీర్వ తస్మా ఆరంగమావం ఆపోజన యదా జనః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమద్యాం అస్తినాద ప్రబోధినీం శ్రియం దేవి ఉపాక్వయే శర్మాదేవి జుస్తాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకారమార్దాజ్వలంతిం తృప్తాం తర్పయంతిం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిపాక్వయే శ్రియం. పంచామృతంతో చేయించండి అట్లాగే. ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వతస్సోమవృష్ణీయం భవ వాజస్సంగతి క్షీరం దతి క్రవర్ణోకారిశం జిష్ణోరశ్వస్య వాజినః సురభినోముఖకరత్ప్రణాయుషుకుం తారిషత్ శుక్రమశి తేజోవతి వచ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్రశ్మిః మధువా తరుతే మధుమామ్నో వనస్పతిర్మధుమాగుమస్తు సూర్యమాద్విర్గా భవంతనః ఇది పవస్యాయ దివ్యాయ జన్మణం స్వాదుర్మిత్రాయ వరుణాయ వాహవే బృహస్పతి అదాభ్యః. కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళతో చేయించండి. ఉద్దరణితో చల్లకుండా పువ్వు పువ్వుతో ఊరికి ఇట్లా ప్రోక్షణ చేయించండి అంతే.
నేను అదే చెప్తుంటే పోతున్నాంటే అది మరి ఏంది?
పోయొద్దు, అది ఎందుకంటే గట్టి విగ్రహం కాదు కదా మనకు.
పువ్వు కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళతో చేయండి. ఊరికే నీళ్ళన్నీ దాంట్లో బట్టి కొబ్బరికాయను ఊరికి ఇలా జీలకరించండి. ఓం యాఫలనేర్యాఫల పుష్ప పుష్ప యాశ్చ పుష్పణి బృహస్పతింతాగుం వంచద్వకం వసః నారీకేళ ఫలోదక స్నానం సమర్పయామి. మళ్ళీ పువ్వుతో కలశం నీళ్లు. ఓం తత్సం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదు భేషజం షన్నో అస్తు ద్విపదే ఏషం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఔపచారిక స్నానానంతరం అభివస్త్రాం సమర్పయామి. ఒత్తిపత్తి ఉంటే పెట్టండి, లేదంటే ఆ వస్త్రాన్ని ఊరికి ఇట్లా తాకి అక్షతలేసి నమస్కారం చేసుకోండి. అభివస్త్రాం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్నిం ప్రతిమంచ శుభ్రం బలమస్తు తేజః. గంధం జీలకరించండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంకర్షిణీం ఈశ్వరకిం సర్వభూతానాం తామిపాక్వయే శ్రియం. దివ్య చందనం సమర్పయామి. కుంకుమాం దర్శయామి. పసుపు కుంకుమ వేయండి. వేయడం అంటే కుంకుమ పాద పసుపు పాదాల దగ్గర వేయాలి. కుంకుమ అమ్మవారికి ఇట్లా బొట్టు రూపకంగా పెట్టండి, జీలకరించకుండా. ఓం ఆయనైతే పరాయణే దుర్వారోహంతు పుష్పిణి హరిద్రాశ్చ పుండరీకారిణి సముద్ర గృహే ఇమే సువర్ణ పుష్పాణిం సమర్పయామి. సిద్ధిద్వారా చింతిత ఫల వ్యాప్త్యర్థే జపే వినియోగః. ధ్యానం సింధూరారుణ విగ్రహం త్రినయనాం మాణిక్యమౌళీస్ఫురాత్తారకనాయక శేఖరాం స్మితముఖీమాపీన వక్షోరుహం పాణిభ్యాం మళి పూర్ణరత్న చషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నకటస్థచరణాం రత్న ధ్యాయేత్ పరాంబికాం అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిపురావృతం మయూకయహమిత్యే విభావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్తాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షిం హేమభాం పీతవస్త్రాంకరకలితసద్దేమ పద్మాం సర్వాలంకారయుక్తాం తతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపణమలకచుంబీ కస్తూరికాం సబంధహసితేక్షణాం సరజాపాశాంకుశాం అశేష జనమోహిని మరణబాల్యభూషాంబురాం జపాకుసువాసరాం జపవిధౌ స్మరేదంబికాం లం పృథ్వీతత్వాత్మకాయ నమః. లలితాదేవ్యై నమః. గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మకాయ నమః. శ్రీ లలితాదేవ్యై నమః. పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మకాయ శ్రీ లలితాదేవ్యై నమః. ధూపం పరికల్పయామి. రం భగ్నితత్వాత్మకాయ నమః. శ్రీ లలితాదేవ్యై నమః. దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మకాయ నమః. శ్రీ లలితాదేవ్యై నమః. అమృత నైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్వాత్మకాయ నమః. శ్రీ లలితాదేవ్యై నమః. సర్వోపచారాన్ పరికల్పయామి. అథ శ్రీ ఓం చెప్పండి, అనండి అమ్మ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఈ మొత్తం అనడానికి వస్తారండి, లేకపోతే ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమ వేస్తున్నాండి. ఓం శ్రీమాతా మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరీం చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య కృదాకారాంకుశోజ్వలాం మనోరూపేక్షు కోదండ పంచతన్మత్ర సాయికాం నిజారుణ ప్రభాపురా మజ్జత్ బ్రహ్మాండ మండలాం చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచాం కుర్విందమణిశ్రేణీ కనత్కోటీరమండితాం అష్టమీ చంద్ర విభ్రాజ దళకస్థల శోభితాం ముఖచంద్ర కళంకాభా ప్రగణాభి విశేషకాం మదనస్పర మాంగళ్య గృహతోరణ చల్లికాం వక్రలక్ష్మీ పరివాహ చరణ్ బీనావలోచనాం నవచంపక పుష్పాభానాసా దండ విరాజితాం తారాకాంతి తిరస్కారినాసా వర్ణభాసురాం కదంబ మంజరీ కప్తపూర్ణ మనోహరాం తాటంక యుగళీభూత తపనోడప మండలాం పద్మరాగశిలాదర్శి పరిబాహు కపోలభూహు నవవిద్రుబింబశ్రీ నక్కాది రదనచ్చదాం శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి.